హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అసలే ఆడోళ్ళంటే మగాళ్ళు భయపడే టైం వచ్చింది. అంటే సీజన్ బాగాలేదు. మరీ ముఖ్యంగా భర్తలకు సీజన్ బాగాలేదు. ఆడదాన్ని చూస్తే భయపడే రోజులు వచ్చాయి. ఇలాంటి పరిస్థితిలో ఓ మగువ చేతిలో AK-47 వంటి రైఫిల్ పట్టుకొని రోడ్డు మీద వీరంగం చేస్తుంటే ఎలా ఉంటుంది? అసలే టైం బాగాలేదు భయ్యా, ఈ అక్కేంటి ఇలా చేస్తుందంటే భయపడిపోరు. అదే జరిగింది. యూపీలోని kannauj ప్రాంతంలో రహదారిపై, హైవేపై ఒక మహిళ చేతిలో పెద్ద గన్ పట్టుకొని అటు ఇటు తిరుగుతూ చక్కర్లు కొడుతూ వీరోచితంగా ఆమె హల్చల్ చేసింది. ఆమె తన రీల్స్ కోసమే ఈ పని చేసినట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేసి ఆమెను అదుపులో తీసుకుని విచారణ ప్రారంభించారు. అయితే రీల్స్ కోసం ఇంత దారుణానికి తెగబడతారా? అసలే మగాళ్ళు భయంతో బిక్క చచ్చిపోతున్నారు. మరీ భర్తలు సీజన్ బాగాలేదు భయ్యా అంటూ వణికిపోతున్నారు. ఇలాంటి టైంలో ఒక మహిళ రోడ్డు మీద ఇలా తుపాకీ పట్టుకొని వీరోచితం చేస్తే మగాళ్ళు ఏం కావాలి, భయపడిపోరు. పోలీసులు ఈ మహిళను కఠినంగా శిక్షించాలంటూ ఇప్పుడు నెటిజన్లలో చాలామంది మగాళ్లే స్పందిస్తున్నారు, ఆమెను కఠినంగా శిక్షించాలని. కొంతమంది అయితే టైం బాగాలేదు అన్న విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. ఆమె భర్తకు మూడింది అని కూడా కామెంట్లు చేస్తున్నారు. అంటే సీజన్ బాగాలేనప్పుడు ఇలాంటి స్పందన వస్తుంది. అయితే పోలీసులు ఇవేమీ పట్టించుకోకుండా ఆ మహిళపై కేసు నమోదు చేసి ఆమెను విచారిస్తున్నారు. ఆమె ఖచ్చితంగా రీల్స్ కోసమే, ఇన్స్టాగ్రామ్లో వ్యూస్ కోసమే ఇలా తుపాకీ పట్టుకొని రోడ్ల మీదకి వచ్చిందని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఏది ఏమైనా సీజన్ బాగాలేనప్పుడు ఇలా చేయడం బాగలేదు కదక్కా.